Hi viewers, welcome to my YouTube channel. ఈ రోజు మనం చూసేది టూ కలర్స్ కాంబినేషన్లో చూడబోతున్నామండి. అంతకన్నా ముందు ఇక్కడ మీకు త్రీ నెంబర్స్ ఉన్నాయి. త్రీ నెంబర్స్కి కూడా మనకి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఉంటుంది. మేము ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేస్తున్నామండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి దయచేసి ఎవరు కూడా కాల్స్ అయితే చేయొద్దు. మీరు త్రీ నెంబర్స్లో ఏ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినా వాట్సాప్ చాట్కి మీకు ఫాస్ట్గా అయితే రిప్లై ఇస్తారు. అదే నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. అదే నెంబర్కి పేమెంట్ కూడా చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. గూగుల్ పే, ఫోన్పే అండ్ మనకి పేటిఎం కూడా ఉంది. స్కానర్ ఇచ్చేస్తాం, స్కానర్కి మీరు పే చేసేయచ్చు, ఈజీగా అయిపోతుంది. ఓకే, శారీ కాస్ట్ కానీ అన్ని డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీదనే ఉంటాయి, చక్కగా చూసుకోండి. అలాగే మాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో అవ్వండి. మీకు పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం మీరు తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే మేము పార్సిల్ ఫోటో పెడతాం కదా, అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి, సేవ్ చేసి పెట్టుకోండి మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు కూడా. ఓకే, అలాగే మీకు ఇన్ కేస్ పోస్టల్కి కనుక పంపించాలి అంటే కనుక ప్రతి ఆర్డర్లో కూడా మాకు పోస్టల్కి పంపించండి అని మెన్షన్ చేస్తే వెంటనే మీ పేమెంట్ పక్కన రాసుకుని అది పోస్టల్కి పంపించడం జరుగుతుంది. మర్చిపోకుండా ఒక్కసారి గుర్తయితే చేయండి. ఈ రోజు మనం ఇది మిడిల్ పార్ట్లో కలర్ కాంబినేషన్ కానీ మిడిల్ పార్ట్లో ఉన్న డిజైన్ కానీ సేమ్ యాజ్ it is ఉంటుంది. జస్ట్ బోర్డర్ కలర్ని బట్టి ఫ్లవర్ కలర్ మారుతుంది. నేను ఇంకొక కలర్ కూడా సేమ్ దీంట్లోనే చూపిస్తాను, మీరు ఒకసారి క్లియర్గా చూడండి. నేను బ్యాక్ వెళ్తున్నాను. ఇది మనకి మష్రూమ్ సిల్క్ అని చెప్పేసి రకరకాల పేర్లతో పిలుస్తున్నారండి. కాకపోతే రేటు తక్కువ రేట్ ఎక్కువ అనేది ఎక్కడ తెలుస్తుంది మీకు అంటే ఓన్లీ లేస్లో తెలుస్తుందండి. లేస్లో మీకు శారీ మొత్తానికి నూట ఇరవై ఐదు రూపాయల లేస్ కూడా వేసేసి అమ్ముతున్నారు. అలాగే రెండు వందల యాభై రూపాయల లేస్ కూడా వేసి అమ్ముతున్నారు, మూడు వందల యాభై రూపాయలు. ఇట్లా మనకి లేస్ కాస్ట్ పెరిగిన కొద్దీ శారీ కాస్ట్ పెరుగుతుంది, జాగ్రత్త చూసుకోండి. ఇది మాత్రం సేమ్ ఉండొచ్చు, కాకపోతే ఇక్కడ లేస్లోనే మీకు తేడా ఉంటుంది. ఇది మనకి పిటాయి work and sequence work lace అన్నమాట. నేను మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. పిటాయి వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్తో చాలా షైనీతో ఉన్నటువంటి లేస్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది క్వాలిటీని బట్టి శారీ కాస్ట్ అనేది మీకు చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది మనకి dark chocolate brown and maroon colour combination border అన్నమాట. దాని ప్రకారమే మనకి ఇక్కడ ఫ్లవర్స్ కూడా అవే కలర్ ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. నేను వేసుకున్న బ్లౌజ్ ఈ శారీ ఇది కాదండి, లాంగ్ బ్యాక్ ఎప్పుడో నేను కలంకారీ ప్రింటెడ్లో మనం నారాయణపేట శారీస్లో నేను ఒక శారీ తీసుకున్నాను కదా, దాని మీద బ్లౌజ్ ఇంకా మనకి పర్ఫెక్ట్గా నాకు ఈ కలర్ ఎక్కడ దొరకలేదు నాకున్న బ్లౌజెస్లో. సో నేను ఆ బ్లౌజ్ వేసుకుని చూపిస్తున్నాను, కానీ దీనికి వచ్చిన బ్లౌజ్ వేరే ఉంటుంది. ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది extra mehndi green colour combination అనేది ఎక్స్ట్రా ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్. టోటల్ గా మీరు శారీ ఓవరాల్ గా లుక్ వైజ్ చూడాలి అంటే కనుక చూడండి, మనకి చక్కగా బోర్డర్స్ కానీ నిండుగా కనిపిస్తుంది. చాలా తక్కువ రేట్ లోనే వచ్చేస్తుంది. మీ అందరికీ తెలుసు మన దగ్గర రేట్స్ ఎలా ఉంటాయి, చాలా రీజనబుల్ రేట్స్ అని చెప్పేసి. ఫ్రీ షిప్పింగ్ కాబట్టి చక్కగా ఎంత మళ్ళీ షిప్పింగ్ ఛార్జ్ అని అడిగే అవసరం కూడా లేకుండా మీరు స్క్రీన్ మీద మీకు రేట్ ఎంత ఉందో ఆ రేట్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. ఇది మనకి లైన్స్ వైజ్ గా బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇట్లా బోర్డర్ కూడా మనకి ఇక్కడ ఇక్కడ ఏదైతే బోర్డర్ కనిపిస్తుందో ఆ బోర్డర్ కూడా మనకి కంటిన్యూ అవుతుంది. ఇది బ్లౌజ్ పార్ట్. దీంట్లోనే ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తాను. లుక్ వైజ్ ఎలా ఉంటుందో మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఆ, ఇది ఇంకొక కలర్ అండి. ఇంతకు ముందు నేను మరూన్ రెడ్ కలర్ చూపించాను కదా, ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అన్నమాట. Same as it is design ఉంటుంది, జస్ట్ కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. బోర్డర్స్ కూడా చూడొచ్చు మీకు సేమ్ ఇంతకు ముందు మనం సీక్వెన్స్ వర్క్ ఏదైతే పిటాయి వర్క్ తో డిజైన్ చూసామో లేస్ డిజైన్, అదే టైప్ ఆఫ్ లేస్ డిజైన్ ఇక్కడ ఇచ్చారు. సింపుల్ గా చిన్న చిన్న అకేషన్స్ కి, టెంపుల్స్ కి కట్టుకోవడానికి చాలా మంచిగా కనిపిస్తుంది అండ్ కలర్ఫుల్ గా కూడా కనిపిస్తుంది మనకి ఈ సారీ. ఓకే, నేను టోటల్ గా బ్యాక్ సైడ్ వెళ్తున్నాను చూడండి. లుక్ వైజ్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. జరీ బోర్డర్ కి చక్కగా నిండుగా ఆ బోర్డర్ అనేది, ఆ లేస్ బోర్డర్ అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది ఫుల్. ఓకే, ఇది మనకి పళ్ళు. మరూన్ కలర్ వచ్చినప్పుడు మరూన్ కలర్ కాంబినేషన్ తోనే మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇక్కడ మనకి పర్పుల్ వచ్చినప్పుడు పర్పుల్ కలర్ తోనే మనకి ఇక్కడ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా అండి సేమ్ యాజ్ it is, ఇంతకు ముందు మనం చూసాం కదా, సేమ్ అలాగే ఉంటుందన్నమాట. సెల్ఫ్ లైన్స్ తో వచ్చింది అండ్ వన్ సైడ్ పిటాయి వర్క్ బోర్డర్ కూడా ఇచ్చారు ఇట్లా. ఇది వన్ సైడ్ మాత్రమే ఉంటుంది. టోటల్ గా శారీ లుక్ వైజ్ మళ్ళీ ఒక్కసారి చూసుకోండి. స్క్రీన్ మీద మీకు అన్ని డీటెయిల్స్ ఉంటాయి. అలాగే మీరు వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. మేము ఏదైతే ప్యాక్ పార్సల్ చేసిన ప్యాక్ ఫోటో పెడతామో ఆ ఫోటోని కూడా సేవ్ చేసి పెట్టుకోండి జాగ్రత్తగా. ప్రజెంట్ అయితే వర్షాలు ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్ అయితే అవ్వచ్చు మీకు పార్సల్ రీచ్ అయ్యే టైం వచ్చేసి. కొన్ని కొన్ని ఏరియాస్కి అయితే పిన్ కోడ్ అవైలబుల్ లేదు అండి, ఎందుకంటే అక్కడ ఫ్లడ్స్ వచ్చి ఉన్నాయి కాబట్టి టోటల్గా డిటీడీసీ వాళ్ళు మొత్తం కొన్ని కొన్ని పిన్ కోడ్స్ ఇచ్చారు. ఆ ఆ ఏరియాకి మీరు పార్సిల్స్ అనేది తీసుకోవద్దు అని చెప్పేసి చెప్పారంట. నేను తర్వాత దాంట్లో ఒకసారి మెన్షన్ చేస్తాను. ఒకవేళ ఇన్ కేస్ తీసుకున్నా కానీ మీకు లేట్గా అయితే వస్తుంది పార్సిల్, అదైతే గుర్తుపెట్టుకోండి. వెంటనే ఇంతకు ముందు లాగా మనకి five working days general days లాగా మనకి five working days and ten working డేస్లో అయితే రీచ్ అవ్వట్లేదు. కొంతమందికి అయిపోతుంది, కొంతమంది ఇప్పుడు వంద పార్సిల్స్లో ఒక ఫైవ్ పార్సిల్స్ ప్రాబ్లం వస్తున్నాయి. వాళ్ళకి మాత్రం మళ్ళీ మా వాళ్ళు కనుక్కుని క్లియర్గా చెప్తున్నారు. కొంచెం ఓపిక పట్టుకోండి, ఓకేనా? Love you all. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం, తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Thank you.